నిజంగానా?
ఏమిటి డాడీ అంత సంతోషకరమైన విషయం?
చెబుతా.
బావా, అంత పని చేసావా?
నేనేం చేశాను?
ఆ బావా, మర్యాదగా చేసినారో ఒప్పుకో.
చూడండి, ఎందుకు వాడిని అలా హింసిస్తారు? ఏం చేశాననే టెన్షన్తో మనిషే పోయేటట్టున్నాడు. ఏం చేశాడో చెప్పండి.
ఏం చేయడం ఏమిటయ్యా, మంజుని తల్లించేశాడు
అంతే కదా. మంజు తల్లి కాబోతుందా? నా మంజు తల్లి కాబోతుందా? మంజు, మంజు, నిజమా? మంజు,
మంజునేం చేయబోతున్నావురా?
మొట్టమొదటిసారి నేను మంజు బిడ్డకి.
మొదటిసారి నువ్వు ఏమిట్రా నీ కన్ఫ్యూజన్?
మంజు బిడ్డకు పాలిచ్చేటప్పుడు తప్ప మిగతా టైంలో ఆ బిడ్డ నేనే ఎత్తుకుని ఆడించాలి.
ఆహా, అందుకు మేమున్నాం. అయినా నువ్వేంట్రా అల్లుడు గారి కంటే ఎక్కువగా ఆనందపడిపోయి బ్యాటరీ వేస్ట్ చేసుకున్నావు?
వీడు నా ప్రాణ స్నేహితుడు కదా, వాడానందమే నా ఆనందం.
ఆహా, అయితే అదే ఆనందంలో వెళ్ళి కారు శుభ్రంగా తుడువు, మేము గుడికి వెళ్ళాలి. వెళ్ళు.
ఇదిగోనండి పంచదార, నోరు తెరవండి.
ముందు అమ్మాయి నోట్లో పోయివే.
మొట్టమొదటిసారి అక్క నోట్లో పంచదార నేనే పోస్తాను.
అల్లుడు, మమ్మల్ని అమ్మమ్మ తాతల్ని చేసిన శుభ సందర్భంలో నువ్వు ఏం కోరుకున్నా సరే చేసేస్తాను. ఏం కావాలో కోరుకో.
బావా, నీ ముద్దులన్నీ మూటగట్టి పుట్టబోయే బిడ్డకు దాచిపెట్టు.
ఆ పుట్టబోయే బిడ్డకి మా ముద్దులన్నీ లేవా ఏమిటి?
అవును బావా, నీ కూతురు కావాలా కొడుకు కావాలా?
అమ్మడు, ముందు అబ్బాయే కావాలి, అల్లుడు లాంటి అందమైన అబ్బాయి కావాలి, అది కూడా తాత పోలికే.
ఏమండి, ఏం చేస్తున్నారు?
కన్న తండ్రిని కాబోతున్నాను ఆనందం పట్టలేక పాలేరు పాలేరు.
ఏమండి, మీరు చాలా బాధపడుతున్నారు కదూ?
అబ్బే, బాధ నాకెందుకు? నువ్వు కడుపుతున్నావని మొట్టమొదటిసారి నాకే చెప్పావు. మీ వాళ్ళందరూ నన్ను పొగడ్తలతో ముంచేశారు. ఇంకా ఆనందం కాక నాకు బాధ ఎందుకు?
అది కాదండి.
చ, ఏది కాదండి? మొట్టమొదటిసారి తన భార్య కడుపుతో ఉందని తెలిసినప్పుడు ఏ మగాడికైనా హృదయం పొంగుతుంది. ఆప్యాయంగా భార్యను దగ్గరికి తీసుకుని కౌగలించుకోవాలన్న ఆశ కలుగుతుంది. కానీ నా ఆనందానికి, సెంటిమెంట్కి స్టేటస్ అడ్డొచ్చింది.
నన్ను క్షమించండి. వాళ్ళు ఫోటోలు రాగానే వెళ్ళిపోతానన్నారు.
మీ వాళ్ళు వెళ్ళిపోతారు, మళ్ళీ తిరిగి వస్తారు. జీవితాంతం నేను వంటవాడిగా ఉండిపోవాల్సిందేనా? నేనే వాళ్ళ అల్లుండన్న విషయం ఇంకెప్పుడు వాళ్ళతో చెప్పవా? చూడు, బిడ్డ పుట్టాక కనీసం వాడితోనైనా నేను కన్న తండ్రినన్న విషయం చెప్పు ప్లీజ్.
ఆ,
<laughs> పిచ్చి ప్రియ, ఎన్నాళ్ళు ఈ ప్రపంచంలో నేను ఒక్కనే పిచ్చివాడని గర్వపడ్డాను, కానీ నువ్వు పిచ్చిలో నన్నే క్రాస్ చేసావు.
నిజమా?
యా, ఎదురుగా యంగ్ రాజ్ కపూర్ లాంటి నన్ను వదిలేసి వంటవాడిని ప్రేమిస్తావా? వాళ్ళు ఏం చూసి ప్రేమించావు? గరిటె చూసా?
కాదు, ఆయన మంచి మనసు చూసి.
ఏమి లాభం ప్రియ, మీ నాన్న పది కోట్లున్న పాకివాడికి ఇచ్చేయడా నిన్ను పెళ్లి చేస్తాడేమో గాని విద్యావంతుడు వంటవాడికి ఇచ్చి చాచినా పెళ్లి చెయ్యడు, చెయ్యడు, చెయ్యడు.
అంటే మా పెళ్లి జరగాలంటే రాజాని కోటీశ్వరుని చెయ్యాలి.
ఎవరిదిరా ఈ ఫోటో?
Family photo.
ఫ్యామిలీని మాకు తెలుసులేవా, వీళ్ళిద్దరు ఎవరని?
మొగుడు పెళ్ళాలి సార్.
మొగుడు పెళ్ళాలా?
మా ఫోటోలు రెడీ అయ్యాయా?
నేనే సమయానికి వచ్చాను కదూ. అవును, నీకు ఆ టాక్సీ గాడితో పెళ్ళైందని తెలుసు, మరి ఫీల్డ్లోకి సతీష్ గాడు వచ్చాడేంటి? మాట్లాడవే, స్టేటస్ పడిపోతుందని ఆ టాక్సీ గాడిని వదిలేసి వీణ్ణి తగులుకున్నావా?
అది నీకు అనవసరం, ముందు ఫోటోలు.
ఆహా, బాగుంది బాగుంది, చాలా బాగుంది. అలంకారానికి ఒక మొగుడు, అవసరాలు తీర్చడానికి ఇంకో మగాడు.
నోర్మయ్, నా తండ్రి ప్రాణాలు కాపాడడం కోసం సతీష్ నా భర్తని నాటకం ఆడుతూ గుండె రాయి చేసుకుని బతుకుతున్నాను. మూర్ఖుడివి, నీకేం అర్థమవుతుంది?
Thanks, ఆవేశంలో నిజం చెప్పేశావు. ఇప్పుడు మీ నాన్న చావాలా బతకాలా అన్నది నా చేతుల్లో ఉంది.
శంకర్నా,
అవును, ఈ నిజం మీ నాన్నతో చెప్పకుండా ఉండాలంటే నువ్వు నన్ను పెళ్ళైనా చేసుకోవాలి, లేదంటే ఒకే ఒక రాత్రి నీతో.
ఛీ, నువ్వు మనిషివేనా? పెళ్ళైన ఆడదాన్ని పట్టుకుని.
అసలు మొగుడిని కాదని పరాయి మగాడిని టెంపరీ మొగుడని చెప్పుకుంటున్నావు కదా, నన్ను పర్మనెంట్ మొగుడు చేసుకోవడానికి ఏమిటి నీకు? <laughs> నీకోసం ఎన్ని చెంపదెబ్బలైనా తింటాను. నీకు ఈ రోజంతా టైం ఇస్తున్నాను. మీ నాన్న చావా మన పెళ్ళ బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో.
కనబడుట లేదు. పై ఫోటోలో గల రాజా అనబడే కోటీశ్వరుడు కుటుంబానికి చెందిన యువకుడు స్వశక్తి మీద బతుకుతానని ఇంట్లో శపథం చేసి ఐదేళ్ల క్రితం ఇల్లు విడిచి వెళ్ళి ఉన్నాడు. అతని ఆచూకీ తెలిపిన వారికి పది లక్షలు నగదు బహుమతి ఇవ్వబడును.
డాడీ, డాడీ, మీరు బాధపడనంటే నా మనసులో మాట చెప్తాను.
ఏమిటమ్మా చెప్పు.
నేను ప్రేమిస్తున్నాను.
ఎవరిని?
మీరు కోప్పడకపోతే చెప్తా.
కోపడలే చెప్పమ్మా.
రాజాని.
రాజా అంటే మన రాజాయేనా?
అవును డాడీ.
అయితే ఓకే. అమ్మో, ఎవరు అనుకుని భయపడి చచ్చా.
అతనంటే మీకు ఇష్టమేనా?
ఓ చచ్చంత ఇష్టం.
అతను మన వంటవాడు కదా డాడీ.
పిచ్చి తల్లి, ప్రేమకు వంటవాడు పాలవాడు అనే డిఫరెన్స్ లేదమ్మా. ప్రేమ సత్యం, ప్రేమ నిత్యం.
ఈ ప్రేమకు మీరు ఒప్పుకోకపోతే బావిలో దూకుదాం అనుకున్నా.
నువ్వు ఈ పెళ్లి ఒప్పుకోకపోతే నేను బోరింగ్లో దూకుదాం అనుకున్నా.
డాడీ, మీరింత మంచివాడుగా ఎప్పుడు మారిపోయారు?
మొన్న ఫస్ట్ తారీఖు ఉగాది నుంచి, ఎండాకాలం కదా, చెమటలకు చికాకు పెరిగిపోయి కోపం తగ్గిపోయింది. అమ్మడు, నువ్వు ఆ రాజాని ఇష్టం వచ్చినట్టు ప్రేమించు, లేపుకెళ్ళు, లేవలేకపోతే లేవదీసుకెళ్ళు.
ఏమిటమ్మా ఉత్తరం?
ఏమిటి అవసరం?
ఇదేంటి ఉత్తరం చదవగానే వడదెబ్బ తిన్న కాకుండా ఇలా పడిపోయారు? ఇందులో ఏముందబ్బా? ఆ అయ్య బాబోయ్, ఇదేంటి చదవకుండానే కళ్ళు తిరుగుతున్నాయి. వద్దులే, లెగిశాక వీళ్ళే చెప్తారుగా.
రాజా, ఇది నా మెళ్ళో కట్టు. ఏంటి అంత కంగారు పడ్డావు? మనసు ఒప్పుకోవడం లేదా? తాళి కట్టి నాకు అన్యాయం చేయాలనిపించడం లేదా? లేక అక్కయ్యకి ద్రోహం చేయాలనిపించడం లేదా?
ప్రియా,
నాకంతా తెలుసు బావా. మీరు అక్కయ్య సతీష్ కలిసి నాటకం ఆడుతున్నారని నేను గమనించాను. మీ నాటకం బయట పెట్టాలనే నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నట్టు నాటకం ఆడాను. అబ్బబ్బబ్బబ్బా, అందరం కన్ఫ్యూజ్ అయ్యాం, కానీ ఒక్కరమైనా బయటపడ్డావా? అవును బావా, అక్కయ్యని మీ భార్య అని చెప్పుకోలేనంత దురదృష్ట పరిస్థితి మీకెందుకొచ్చింది?
మీ నాన్న ప్రాణాలు కాపాడడం కోసం.
నాన్నకేదో అవుతుందని ఈ నిజం ఎంతకాలం దాస్తారు? మీలో మీరు ఎంతకాలం నలిగిపోతారు? వద్దు బావా, తప్పు. ఈ నిజం ఇప్పటికైనా నాన్నకు చెప్దాం.
ఒరే పెద్దకళ్ళు, ఏమిట్రా వీళ్ళంతా ఎలా పడిపోయారు?
ఆ అదేం విచిత్రమో, ఈ ఉత్తరం చదివిన వాళ్ళంతా పడిపోయారు.
నిజంగానా? ఆ ఉత్తరం ఏంటి?
ఆ vaddu bava tappu, నువ్వు కూడా అనవసరంగా పడిపోతావు, నాకు దక్కవు.
ఏడ్చావు, నేనేం పడిపోను. ఆ ఉత్తరం ఏంటి?